వీక్షకులకు యేసుక్రీస్తు ప్రభులు వారి శుభనామంలో వందనాలండి. నేను మళ్ళీ మీ the మీ దగ్గరికి మరొక వీడియోతో వచ్చాను. ఈ వీడియోలో కూడా ప్రస్తావించబడుతూ ఉన్న కంటెంట్ విషయం వచ్చి క్రైస్తవులను లేదా క్రైస్తవ్యమును లేదా క్రీస్తుని విమర్శించాలి అనుకునే వాళ్ళు ముందుగా ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ విమర్శిస్తూ ఉంటారన్నమాట. ఈ మధ్య నేను కొన్ని వీడియోలు పెట్టడం జరిగింది, హైందవ స్త్రీలలో ఉన్న అపోహలు అని. అందులో కూడా ఈ కంటెంట్ గురించి చర్చించడం జరిగింది. సేమ్ కంటెంట్ మళ్ళీ మాట్లాడటం ఎందుకు అని అనుకోవచ్చు, కానీ కంటెంట్ అటు ఇటుగా అదే అయినప్పటికీ ఆ విమర్శని జనంలోకి తీసుకెళ్లే వాళ్ళు ఒక్కో కోణంలో ఒక్కో రకంగా తీసుకెళ్తూ ఉంటారు. సామాన్యులు క్రైస్తవ్యంతో కానీ హిందూ మతంలో ఉన్న విషయాలతో కానీ అంతగా పరిచయం లేనటువంటి అమాయక జనం యొక్క బుర్రల్ని ఖరాబు చేస్తూ వీళ్ళు పేరిని తాండవం చేస్తూ ఉంటారనమాట. అటువంటి వ్యక్తి చేసిన విమర్శ గురించి నేను ఇప్పుడు మాట్లాడదలుచుకున్నాను. ఆ వ్యక్తి అతన్ని Radha Manohar Das అంటారు. అతని మెంటల్ దాస్ అని చెప్పడంలో కూడా ఎటువంటి సమస్య లేదండి, అనొచ్చు. ఎందుకంటే అతను మాట్లాడే మాటలు ఆ విధంగానే ఉంటాయి. అతను ఏం చెప్తున్నాడంటే, క్రైస్తవులను బైబిల్లో గొర్రెలు అని నాలుగు వందల సార్లు రాయబడి ఉందంట. అతను నిజంగా సాధువు, బ్రహ్మచర్య దీక్ష అవన్నీ పక్కన పెడితే హిందూ ధర్మాన్ని మనస వాచ కర్మణ విశ్వసించిన వాడైతే మాత్రం నాలుగు వందల సార్లు కాదు, కనీసం ఓ పదిసార్లు మీరు గొర్రెలు, లేదు ఒకసారి మీరు గొర్రెలు అని తండ్రి అయిన దేవుడు కానీ శ్రీ యేసుక్రీస్తు ప్రభువుల వారు కానీ చెప్పినట్టు ఒక్కసారి చెప్పినట్టు అతను చూపించినా కూడా మనం అతన్ని సహించవచ్చు. కానీ అతని యొక్క మానసిక స్థితి ఎలా ఉందంటే, ఈ అబద్ధాలు చెప్పటం వల్ల అతనికి ఏం వనగూడుతుందో నాకు తెలియదు, కానీ అతనికి ఒక పురుగు పూచి జన్మ అయితే మాత్రం కన్ఫామ్ చేసుకుంటున్నాడండి. మనం పునర్జన్మలు నమ్మంగానే అతను నమ్ముతున్నాడు కదా, అతను నమ్మిందే అతనికి చెప్తున్నాం.
ఇక్కడ ఒక విషయాన్ని అతను ప్రస్తావిస్తూ భగవద్గీత మనల్ని అంటే మానవుల్ని, హిందువులని భగవదంశలుగా చెప్తోంది, కానీ క్రైస్తవుల్ని గొర్రెలు అంటోంది, వాళ్ళ బైబిలు పాపులు అంటోంది ఇత్యాది మాటలతో గుచ్చి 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 క్రైస్తవ్యం వచ్చి ఎందుకు పనికిరాని మతము అది చెప్పాలన్నది అతని యొక్క ప్రయత్నం. దీని వెనకాల ఎవరున్నారు, ముందెవరున్నారు, ఆయన కింద ఎవరున్నారు, పైన ఎవరున్నారు అన్నది కాదు, కానీ అతను ఒక బుద్ధిహీనుడు అని మాత్రం మనం చెప్పుకోవాలి, ఒప్పుకోవాలి కూడా. అతను ప్రస్తావించినటువంటి భగవద్గీతలోని శ్లోకం ఏంటంటే పదహైదవ అధ్యాయము పురుషోత్తమ యోగంలో ఏడవ శ్లోకాన్ని అతను ప్రస్తావించాడు. ఆ ఏడవ శ్లోకంలో ఏముందో చూద్దాం. మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః మనః షష్ఠాని ఇంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. అంటే దీంట్లో మిగిలిన పార్ట్లో ఉన్న మీనింగ్స్ మనకంత సందర్భ శుద్ధి లేదు, కానీ నా అవిద్య కల్పితాంశమే లోకంలో కర్తయు భోక్తయు అయిన జీవుడని ప్రసిద్ధి. అంటే ఏంటి? ఆయన యొక్క భక్తులు, ఆయన అనుసరించేవారు, అలాగే అందరూ కూడా భగవదంశలంట, భగవదంశలని చెప్పడం జరుగుతోంది. మరి బైబిల్ ఏం చెప్తోంది? బైబిలు మీరు పాపులు, మీరు గొర్రెలు, మీరు పనికిమాలిన వారు, మీరు దేవుడికి సంబంధం లేనివారు ఇలా చెప్తోందా? ఈ బుద్ధిహీనుడైనటువంటి మన దాసుబాబు అసలు బైబిల్ని తెరిచి కనీసం కొన్ని పేజీలైనా చదివాడా లేదా అన్నది నాకు డౌట్. కొన్ని క్రైస్తవ మత వ్యతిరేక పుస్తకాలు, దేవదూషణ సాహిత్యం అని ఉంటుంది చూడండి, అట్లాంటిది ఏదైనా చదివాడా? లేకపోతే క్రైస్తవ్యాన్ని విమర్శించే వాళ్ళ దగ్గర కూర్చొని చిట్చాట్ చేసి నాలుగు పాయింట్లు కనుక్కొని దాన్ని ఏమైనా అదే పనిగా చూయింగం లాగా నవ్వులుతూ ఉన్నాడా, మాట్లాడుతూ ఉన్నాడా అన్నది మనకు ఒక అనుమానం కలక్క మానదండి. బైబిలు మనుషుల గురించి, నరుల గురించి, తన ధర్మాన్ని నమ్మే వాళ్ళ గురించి మాత్రమే కాదండోయ్, మొత్తం మానవ జాతి గురించి ఏమని చెప్తుందో చూద్దాం. ఆది కాండంలో రెండవ అధ్యాయము ఏడవ వచనంలో ఇలా ఉంది. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. నరుడు దేవుని యొక్క చేతుల్లో సృష్టింపబడ్డాడు. దే నరుడికి దేవుడు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చాడంటే తన ఊపిరులను అతనిలో ఊది అతనికి ఆత్మను అనుగ్రహించాడు. ఇంకా ఆత్మ అంటే ఏమిటి, ఆత్మని ఎలా వివరిస్తుంది బైబిలు, అవన్నీ చెప్పడానికి ఈ వీడియోలో కుదరదు. కానీ మరొక వీడియోని దాన్ని కూడా నేను చేయడ చెయ్యాలని నేను అనుకుంటున్నాను, చేయడానికి ప్రయత్నిస్తాను. అలాగే సామెతలు ఇరవయో అధ్యాయము ఇరవై ఏడవ వాక్యంలో నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అని ఉందన్నమాట. సరే, ఇది అర్థమవుతుందో లేదో నాకు తెలియదు. ఇప్పుడు సూటిగా కొన్ని మాటలు చెప్తాను. కీర్తన ఎనభై రెండు ఆరులో మానవులను ఉద్దేశించి సాక్షాత్తు తండ్రి అయిన దేవుడు చెప్తున్న మాటలు ఇవి. మీరు దైవములని, ఎవరిని? నరులను, మీరందరూ సర్వోన్నతుని కుమారులని నేనే సెలవించి ఉన్నాను. దేవుడే చెప్తున్నాడట. ఏమని? నరులందరూ కూడా సర్వోన్నతుని కుమారులని. అలాగే ఇంకా బైబిల్లో న్యూ టెస్ట్మెంట్లో అంటే నూతన నిబంధనలో ఏమని చెప్తాము ఏమని చెప్తున్నారంటే, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదు. కలహాల మారివాళ్ళు, తంపులు మారివాళ్ళు, గొడవలు పెట్టేవాళ్ళు, లేని మాటలు మాట్లాడేవాళ్ళు, అబద్ధాలు మాట్లాడేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు కాదు. మానవులలో ఒక సమాధాన స్థితిని తీసుకొచ్చేవాళ్ళు దేవుని కుమారులు అనబడతారంట. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులు అనబడుదురు. ఇందాక మనం చెప్పుకున్న వాక్యం మత్తయి పత్ సువార్త పత్రికలోనిది. ఇప్పుడు నేను చెప్పింది దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులు అనబడుదురు. ఇది రోమీయులకు రాసిన పత్రిక, పౌలు గారు రాసింది, భక్తుడైన పౌలు గారు, ఎనిమిదో అధ్యాయం పద్నాలుగవ వాక్యం. అలాగే ఇంకొక ఒక గొప్ప విషయం ఉంది. అదేంటంటే దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు మానవుడు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత అనేక విషయాల వలన అతని యొక్క ఆత్మ లేదా మనస్సు పాపము చేత పట్టబడినప్పుడు, చుట్టబడినప్పుడు, శారీరక క్రియలు అదుపు తప్పినప్పుడు అతను దాన్ని రియలైజ్ అయ్యి పశ్చాత్తాపడి మారు మనసు పొందుకొని దేవుని కుమారులుగా రూపాంతరము చెందినటువంటి ప్రక్రియ కొరకు, అటువంటి దేవుని కుమారులు ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూచుచూ కనిపెట్టుచున్నదంట. నేను భగవదంశ అని చెప్పుకుంటే సరిపోతుందా? నిన్ను ఎవరైనా భగవత్ స్వరూపుడా అని పిలవడం జరిగిందా? ఓ భగవంతుని బిడ్డ అని ఎవరైనా నిన్ను రెఫరెన్స్ చేయటం జరిగిందా? లేదు. కానీ క్రైస్తవంలో ప్రతి ఒక్క విశ్వాసి దేవుని బిడ్డ అనే పిలవబడతాడు, దేవుని కుమారుడనే పిలవబడతాడు. ఎంతటి భాగ్యం కదా! అయ్యా Radha Manohar దాసు, నిన్ను తలుచుకుంటేనే చాలా బాధేస్తుంది. ఎందుకంటే చేతిలో ఉన్న మహద్భాగ్యమును జార విడిచి ఉత్త చేతిని నాక్కోవడం లాంటి తిక్క పనులు చేస్తున్నావు నువ్వు. దీనివల్ల నీకు వచ్చే లాభం ఏమీ లేదు, నీ ఆత్మను నష్టపోతున్నావు అన్నమాట. తర్వాత ఈ యూట్యూబ్ ఛానల్లోనే ఒకానొక ఛానల్లో డాడీ డాడీ అంటూ ఇలా చప్పట్లు కొట్టుకుంటూ శరీరాన్నంతా ఊపుతూ కొంచెం వెకిలిగా నవ్వుతూ ఆ ఎదురుగా ఉన్న యాంకర్స్ కొంచెం నవ్వగానే పెట్టరేగిపోతూ క్రైస్తవులు దేవుణ్ణి డాడీ డాడీ అంటారట అని వికరిస్తున్నాడు. ఇది హాస్యాస్పదమా, ఆశ్చర్యకరమా? ఇతనేమన్నా మృగజాతికి చెందినవాడా? అసలు నాకు అర్థం కావటంలా. చరాచర జగత్తును సృష్టించినటువంటి మనల్ని నిత్యము నిరంతరము తోడై ఉండి కాపాడుతున్నటువంటి ఆ జగద్రక్షకుణ్ణి, లోకరక్షకుణ్ణి తండ్రి అని పిలవక ఏమని పిలుస్తారో నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు మనం భారతము, భాగవతము, అలాగే భగవద్గీత ఈ మూడింటిలోనూ ఉన్నటువంటి ఒక రెండు విషయాలను మాట్లాడుకుందాం.
ఇక్కడ భారతం ప్రకారము భక్తి యోగంలో ఐదు రకాలు ఉన్నాయన్నమాట. అవి ఏమంటే శాంత భక్తి, దాస్య భక్తి, సఖ్య భక్తి, వాత్సల్య భక్తి, మధుర భక్తి. ఈ శాంత భక్తిలో ఏమిటంటే దేవుడు నేను ఒకటే, దేవుణ్ణి పొందాను అని అనుకుంటాడంట. అతని దగ్గర మాటలు ఉండవు, అతను దేవునితో ఉంటాడు, మౌనంగా ఉంటాడంట. ఓకే. దాస్య భక్తి ఇక్కడ వచ్చి ఈ విధానంలో భక్తుడు తన్ను తాను ఒక బానిసగా దేవుడికి దాసుడుగా ఊహించుకుంటాడంట. అంటే ఈ దీనికి ఉదాహరణలు ఏమి ఇచ్చారంటే లక్ష్మణుడు, హనుమంతుడు అని ఇచ్చారనమాట. సఖ్య భక్తి అంటే ఏంటంటే దేవుణ్ణి ఒక స్నేహితుడిగా భావించి ఆరాధించడం. దీనికి ఉదాహరణలు ఏమి ఇచ్చారంటే సుగ్రీవుడు, అర్జునుడు అని ఇచ్చారు. వాత్సల్య భక్తి, ఈ భక్తిలో ఈ విధానంలో భగవంతుణ్ణి బిడ్డగా అనుకొని భక్తుడు తను తాను తల్లిగా తండ్రిగా అనుకుంటాడట. మధుర భక్తి, ఈ భక్తిలో దేవుణ్ణి ప్రియుడుగా ఎంచి వీళ్ళు ప్రేమికులుగా ప్రవర్తిస్తారట. అంటే ఏంటి ఈయన ఉద్దేశంలో మధుర భక్తి అయితే ప్రియా అని పిలవాలి, వాత్సల్య భక్తి అయితే రే అనాలి, సఖ్య భక్తి అయితే ఎరా డాషు లేదా ఎరా బ్రో అని పిలవాలి, దాస్య భక్తి అయితే అయ్యగారు బాధ్యాన్ని కాల్మొక్త, ఇలాంటి పద పదాలతో దేవుణ్ణి పిలవాలి, ఆరాధించాలా? తండ్రి అని పిలవడం నేరమా? తండ్రి అని దేవుణ్ణి ప్రార్థించడం నేరమా? ఎంతో ఒక మహోన్నతమైనటువంటి పదం అది. ఆ ఔన్నత్యము కలిగినటువంటి ఆ పదము నీ చెవులకు ఏదో ఒక చెవులో జోరీగా పోయినట్టు ఏమన్నా నీకు హింసగా ఉందో ఏమో నాకు అర్థం కావటం లేదు. ఇంకొక విషయాన్ని ప్రస్తావించి నేను దీన్ని ఈ వీడియోని ముగిస్తాను. భగవద్గీత ప్రకారము నాలుగు రకాలైన భక్తులు ఉంటారు. ఒకడు ఒకటి ఆర్తులు లేదా ఆర్తుడు, రెండు అర్థార్థి అర్థ అర్థి, మూడు జిజ్ఞాసువు, నాలుగు జ్ఞాని. ఆర్తుడు ఏంటంటే ఆపదల్లో ఉంటాడు. ఆపదలో ఉన్నప్పుడు తను కాపాడమని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడు అన్నమాట. దీనికి వాళ్ళు ఏం ఉదాహరణ చెప్పారంటే గజేంద్రుడు ద్రౌపదిని ఉదాహరణగా చెప్పారు. గజేంద్ర మోక్షములో గజేంద్రుణ్ణి మొసలి పట్టుకున్నప్పుడు గజేంద్రుడు అరవడం, విష్ణువు రావటం, విడిపించడం ఇది. ద్రౌపది వస్త్రాపహరణంలో ద్రౌపది కృష్ణుడిని పిలవడం, ఆయన వచ్చి వస్త్రాలు ఇవ్వడం.
అర్ధార్థి, అర్ధ అర్ధి అర్థించడం అన్నమాట. కోరికలు, దీంట్లో సంపదలు కావచ్చు, భోగము, ధనము, భద్రత, ఇటువంటివి అర్థించి, ఇటువంటివి కోరి దేవుణ్ణి ప్రార్థించడం అని అర్థం. జిజ్ఞాసు, భగవత్ తత్వమును తెలుసుకోవాలి, భగవంతుడు ఎక్కడ ఉంటాడు, ఎలా ఉంటాడు, వాడిని జిజ్ఞాసి అంటారనమాట. చివరి వాడు జ్ఞాని. ఈ జ్ఞాని భగవతత్వమును ఎరిగిన వాడంట, ఇతడంటే కృష్ణుడికి ఇష్టమంట. ఇది భగవద్గీత చెప్తాను. ఇప్పుడు ఆర్తుడు ఏమని పిలుస్తాడు? ప్రభో దేవా అని మాత్రమే అనాలి. అర్ధార్థి అతను కూడా అంతే, అయ్యా నాకు ఇవ్వు అనాలి. జిజ్ఞాసు, ఎక్కడున్నావు నువ్వు, ఏమి కథ అని డిటెక్టివ్ లాగా వెతుక్కోవాలి. జ్ఞాని ఓకే, సర్వం తెలిసిన వాడు కాబట్టి అతను ఏమన్నా పిలుస్తాడో లేదో కూడా మనకు తెలియదు. అంటే ఈ పద్ధతుల్లో, ఈ విధానంలో ఈ భక్తులు ఎలా పిలుస్తున్నారో నువ్వు మాకు కొంచెం చెప్పు బాబు. తండ్రి అని పిలవడమే నేరమైతే, దేవా ప్రభు అని పిలవడమే నేరమైతే, మరి ఏ విధంగా పిలవాలన్నది నీ ఉద్దేశము? నాకు తెలిసి రామదాసు తను వసూలు చేసినటువంటి సొమ్మునంతా రామాలయం కట్టడానికి, రాముడికి రామ పరివారానికి ఆభరణాలు చేయించటానికి ఖర్చు పెట్టేశాడు. అది మనం సినిమాల్లోనూ గ్రంథాల్లో కూడా చదువుతాం. ఖర్చు పెట్టేసిన తర్వాత రాముడిని ఇలా బెదిరిస్తున్నాడు రామదాసు. ఏమనంటే, ఇక్ష్వాకుల తిలక ఓ రామచంద్ర, ఏమయ్యా ఇక్ష్వాకు వంశస్థుడా, నీ తండ్రి అంటే నేను నీకు ఈ ఈ నగలు చేయించాను, నీకు ఇలా గుడి కట్టించాను అని చెప్పి నీ తండ్రి మహా దశరథ మహారాజు పంపెనా అంటే ఆ సొమ్ము మీ నాన్న పంపాడా, లేక నీ మామ జనక మహారాజు పెట్టనా, లేక నీ మామ ఏమన్నా నీ పిల్లలిచ్చిన మామ జనక మహారాజు పంపించాడా, ఎవడబ్బ సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అని అడుగుతున్నారు అన్నమాట. అంటే ఇలాంటి భాషని దేవుడికి ఉపయోగించమని ఏమన్నా నువ్వు ఆశిస్తున్నావా? క్రైస్తవులు తండ్రి, ఓ ఫాదర్, ఓ లార్డ్, డాడీ అన్నారంటే ఎవరు, అది ఇతని ఎక్కిరింతకి మూలం. క్రైస్తవులు ఏమని దేవుణ్ణి పిలవాలి, ఏమని సంబోధించాలి, ఎలా ప్రార్థించాలన్నది కూడా ఈ తెంపరులే నిర్ణయించే పరిస్థితికి వచ్చేసారు వీళ్ళు. కాబట్టి దయచేసి ఆలోచించండి.
భగవదంశలు మేమైతే భగవదంశలు, మీరైతే పాపులు అంటాడు. నిజానికి బైబిలు మీరు దైవములని చెప్తోంది. మానవుణ్ణి ఉద్దేశించి మీరు దైవములు అని చెప్తోంది. ఎంత గొప్ప మాట అండి! ఏ గ్రంథంలో ఉందండి ఇటువంటి మాట? మీరు సాక్షాత్తు దైవస్వరూపులని బైబిలు సర్వ సృష్టికర్తే మానవుని ఉద్దేశించి చెప్తున్నాడు. అసలు ఈ విషయ అవగాహన లేకపోవటం వల్ల, అంటే బైబిల్ చెప్తుంది, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది, పాపము వలన కలుగు భ్రష్టత్వము వలన సత్యజ్ఞానము అర్థమవుదంట. మరి వీళ్ళు ఆ పాపము చేత పట్టబడి ఉన్నారో చుట్టబడి ఉన్నారో మనకు తెలియదు, కానీ తిరిగి వీళ్ళు క్రైస్తవుల్ని పాపులు, గొర్రెలు అని సంబోధిస్తూ అపహసించడం అన్నది ఈ మధ్య పెరిగిపోయింది. పురుషులే కాదండి, స్త్రీలు కూడా ఆ పనులే చేస్తున్నారు. నేను ఈ వీడియో ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కొంత అది ఎవరైనా చెప్పనివ్వండి, సన్యాసి దీక్షలో ఉన్నవాడు చెప్పినా, సన్యాసియే చెప్పినా, బ్రహ్మచర్య దీక్షలో ఉన్నవాడు చెప్పినా, ఎవరైనా చెప్పనివ్వండి. చెప్పినప్పుడు కాస్త ఆలోచించండి, అది నిజమా అబద్ధమా అని ఆలోచించండి. ఒక్క బైబిల్ ఒక మూడు వందల రూపాయలు పెడితే మీకు బైబిల్ దొరుకుతుంది. దాంట్లో వారు చెప్పిన విషయం ఉందా లేదా అని పరీక్షించండి. అటు తర్వాత వీడియోలను సమాజంలోకి తీసుకురండి. లేకపోతే సమాజంలో ఒక గలిబిలికి మూలమయ్యేటువంటి ఆ వ్యక్తులతో పాటు మీరు కూడా కారణమవుతారు. ఎందుకు హేతువు లేని పాపానికి మనం ఎందుకు స్థానం ఇవ్వాలి చెప్పండి? దయచేసి దీని గురించి ఆలోచిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. వందనాలండి.